వాళ్ళు జన్మనిచ్చిన మహానుభావులు, ఆ తర్వాత నన్ను పెంచిన మా అమ్మమ్మ, మా తాతయ్య, ఆ తర్వాత నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన మా మామయ్య మసాలా నాయుడు, మా అత్తమ్మ కౌశల్యమ్మ, ఆ తర్వాత ఎప్పుడు నన్ను వెన్నంటి ఉండే మా శ్రీమతి. నేను ఎంతగా ఇంటి విషయాలు పట్టించుకోకపోయినా తానే పట్టించుకుంటూ కుటుంబాన్ని అంతా నడపడం చిన్న విషయం కాదు ఆమె. అలాగే మా పిల్లలు హర్షవర్ధన్, అలాగే రాధమ్మ, అలాగే మా అల్లుడు శ్రీ వెంకట వెంకటబాబు, అలాగే దీపమ్మ, మా మనవళ్ళు విష్ణు, అలాగే మనవరాళ్ళు నిహారిక, సుష్మా, అలాగే వైష్ణవి. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా మా కుటుంబంలో చేరిన కొత్త మనవాళ్ళు కిషన్ బాబు, అలాగే వెంకటేష్ బాబు, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను నాకు వెన్నంటి ఉండి సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక విషయం చెప్పాల్సి ఉంది. ఈ సందర్భంగా డెబ్బై ఐదేళ్లు పూర్తయ్యాయి. చాలామంది ప్రధానమంత్రి సహా ఇంకా దీర్ఘంగా అన్నారు, ఆరోగ్యంగా ఐదేళ్లు బతికినా చాలు. నా కోరిక అదే, భగవంతుని నేను ప్రార్థించేది దీర్ఘాయుష్యమని కాదు, ఆరోగ్యంగా ఉండేట్టుగా, అలాగే ఈ పనిలో కొనసాగేట్టుగా చేయమని చెప్పి నేను ఎప్పుడు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. నాకు కుటుంబంతో పాటు నాతో పాటు వెన్నంటూ ఉండి మొదటి దశలో నేను పార్టీ అధ్యక్షుడైనప్పుడు, అఖిల భారత ప్రధాన కార్యదర్శి అయినప్పుడు, ఆ తర్వాత ఉపరాష్ట్రపతి దాకా నాకు వెన్నంటి ఉండి అన్ని విధాలా సహకరించి నా పనితీరు మెరుగుపడడానికి, మెరుగ్గా ఉండడానికి కారణం అయినట్టక నా వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన సత్యకుమార్ మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మంత్రి అయ్యాడు. చాలా సంతోషం. నేను సత్యకుమార్కి అభినందనలు తెలియజేస్తున్నాను. కష్టపడి పనిచేసే తత్వం, క్రమశిక్షణ, పద్ధతిగా పనిచేయడం, నిజాయితీగా ఉండడం, నేను అన్నేళ్ల పాటు ఉన్నప్పటికి కూడా ఎప్పుడూ ఒక చిన్న లోటు కానీ ఒక విమర్శకు కానీ వచ్చే అవకాశం లేకుండా పనిచేశాడు. అందువలన నేను ఎప్పుడూ సత్యాన్ని తను చేసిన పనిని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ ఉంటాను. అలాగే మరొక సత్య నా దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ళు ఉన్నాడు. తన ఇరవై ఒక్క ఏట ఇరవై ఏట వచ్చాడు. ఆ తర్వాత నాతో పాటు ప్రస్తుతం ప్రయాణం సాగిస్తున్న మరొక సహచరుడు సహ నాకు సహకారం అందిస్తున్న కనుగొండ విక్రాంత్ విక్రాంత్ రెడ్డికి కూడా నేను దాదాపు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు చాలా కష్టపడి చాలా తెలివిగా తన మంచి ప్రతిభని కూడా చూపిస్తూ నా దగ్గరుండే పని ఒత్తిడిని తట్టుకొని నిలబడడం, ఆ తర్వాత నా వేగాన్ని అందుకోవడం, నా కోపాన్ని అర్థం చేసుకోవడం, ఇవన్నీ సులభమైన విషయాలు కాదు. మామూలుగా నేను బయట ఎంత ప్రశాంతంగా ఉంటానో లోపల అంత గట్టిగా ఉంటాను కాస్త. ఎందుకంటే బాగా పని బాగా జరగాలి, మంచి ఇది మనం ప్రజలకు అందించాలని చెప్పని దాన్ని తట్టుకొని నిలబడడం అది చిన్న విషయం కాదు. దాంతోపాటు అలాగే ఇప్పుడు విక్రాంత్కు సహకారంగా మరి మరొక యువకుడు విజయ్ భాస్కర్, జక్కా విజయ్ భాస్కర్ డిఆర్డిఓలో పనిచేస్తూ డిప్యుటేషన్ మీద నా దగ్గర వచ్చి పనిచేస్తున్నాడు. అతను కూడా అన్ని విధాల ఈ పుస్తకాల యొక్క ప్రచురణలోనే కాదు, ఇతరత్ర కూడా నాకు అన్ని విషయాల్లో సహకారం అందిస్తున్నాడు. అతనికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇకపోతే నేను ఉపరాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతిగా సమర్థవంతంగా పనిచేయడానికి, విజయవంతంగా ముందుకెళ్ళడానికి నాకు అన్ని వేళలా సహకారం అందించి అనేక విషయాల్లో నాకు కావాల్సిన సమాచారాన్ని అందించి నా తరఫున మరి సమాచారాన్ని బయటకు కూడా తెలియజేస్తున్నట్టు శ్రీ ఐవి సుబ్బారావు గారు ఐఏఎస్, ఆయన తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం ఈ భాషల్లో నిష్ణాతుడు ఆయన. వారి తండ్రి గారు ఇలపావరి పాండురంగరావు గారు, ఆయన కూడా ఆ రోజుల్లో హిందీలో మహాపండితుడు. వారు మార్గదర్శనం వారు నాకు ఉండబట్టి ఈ చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడే అవకాశం లభించింది. దాంతోపాటు నేను మంత్రిగా ఉన్నప్పుడు నా ప్రకటనలో నేను స్పందించేట ఆ స్పందన, దానికి కావలసిన సమాచారాన్ని అందిస్తూ మొన్నటి వరకు నాతో పనిచేసిన శ్రీ ఏఏ రావు ఏఏ రావు గారు.